అంటే వాళ్ళు అక్కడ ఏదైతే విన్నారో వారిలాగే మనము ఉండాలనుకున్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. వారిలాగే మనం ప్రవర్తించాలనుకుని నేను అంటున్నాను, వాక్యము ఏది చెబుతుందో, నువ్వు ఏదైతే వింటున్నావో దాని వలె ప్రవర్తించడానికి నువ్వు ప్రయాసపడాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. పావురపు పిల్లలేండి అనుకుంటున్నాయి, వేటగాడు వస్తాడు, గింజలేస్తాడు, వలేస్తాడు, వలలో పడిపోతాం, ఇదిగో జాగ్రత్త. పాట పాడుతున్నాయి కానీ దానిని క్రియలలోనికి అవి తీసుకుని రాలేకపోయాయి. అందుకనే బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, ఇదిగో మీరు వినే విషయములో జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఏ వాక్యం వింటున్నావు? ఎన్ని వాక్యాలు వింటున్నామండి? ఎన్ని ప్రసంగాలు వింటున్నామండి? ఎన్ని బోధలు వింటున్నామండి? నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఏ రోజైనా ఏ బోధకైనా నీ మనసు మారిందా? ఏ రోజైనా ఏ వాక్యానికైనా నీ బుద్ధి మారిందా? ఎప్పుడైనా మీ ఆయన వచ్చి, పాస్టర్ గారండి ఇదిగో ఈ వాక్యం ద్వారా మా ఆవిడ మారిపోయిందండి అని ఎప్పుడైనా చెప్పాడా నీ భర్త? ఏ రోజైనా ఏమండి మీ భార్య వచ్చి ఈ వాక్యం ద్వారా నా భర్త మారాడండి అని ఎప్పుడైనా చెప్పగలరా? అంటే మీరు ఏం చేస్తున్నారు? వింటున్నారంతే. ఏం చేస్తారు చెప్పండి? వింటున్నారు. విన్న దానిని మీరు ఆచరణలోనికి తీసుకుని రాలేకపోతున్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. గుర్తుపెట్టుకుంటారా? వాక్యం ఎప్పుడు కూడా మనతో మాట్లాడాలి. వాక్యం ఎప్పుడు కూడా మనతో మాట్లాడాలి. మనతో మాట్లాడకుండా ఏమంటే మనం మందిరానికి వచ్చినా ఒకటే, రాకపోయినా ఒకటే. వాక్యం మనతో మాట్లాడాలంటే మనం అటెన్షన్లో ఉండాలి. ఏం మాట్లాడతాడా దేవుడు నా కోసం, ఏం మాట్లాడతాడా ఈ రోజు దేవుడు నన్ను ఉద్దేశించి ఏం మాట్లాడతా అని చెప్పేసి వాక్యము కొరకు ఎదురు చూడాలి.